హాయ్ అండి, ఈ వీడియోలో క్యాబేజీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టి అందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు వేసి అది చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసి కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. కాసేపు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. మనకు ఉడికిందా లేదా అనేసి తెలవాలంటే మనము గరిటెతో చిన్న పీసుని కట్ చేస్తే మనకు తెలుస్తుంది. స్మూత్గా కట్ అయిందంటే ఉడికినట్లు. ఉడికిందని తెలిసాక అందులో కొద్దిగా తెల్లగడ్డలు తీసుకొని దంచుకొని ఫ్రైలో వేసుకోవాలి. దాన్ని కాసేపు కలపాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. తర్వాత కొద్దిగా పసుపు, తగినంత కారం, కొద్దిగా శనగ్గింజల పొడి. శనగ్గింజల పొడిని నేను శనగ్గింజలను వేయించి శనగ్గింజలని మిక్సీ పట్టి అందులో శనగ్గింజల పొడి మాత్రమే ఉంటుంది, ఏమీ కలపబడి ఉండదు. ఆ శనగ్గింజల పొడిని నాలుగైదు స్పూన్లు వేసి కలుపుకోవాలి. ఈ కారం పొడి, పసుపు, శనగ్గింజల పొడి పచ్చివాసన రాకుండా కాసేపు ఫ్రై చేసుకోవాలి. అంతే, క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది.